సంగారెడ్డి జిల్లా కంది మండలంలోని కౌలంపేట్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కుమ్మరి శ్రీశైలం ఆధ్వర్యంలో జై భీమ్ జై బాబు జై సమిధన్ ర్యాలీ. ఈ కార్యక్రమంలో ఎక్స్ సర్పంచ్ రాజేందర్ రెడ్డి, ముజీబ్, కమర్, నరేష్,అంబేద్కర్ సంఘం నాయకులు ప్రశాంత్, కృష్ణ మరియు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నాయకులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై బాపు,
జై బాబు, జై భీమ్, జై సంవిధాన్,
జై భీమ్, జై సంవిధాన్,
జై భీమ్, జై సంవిధాన్,
జై భీమ్,
రాజ్యాంగాన్ని ఎవరు మార్చలేరు. రాజ్యాంగం అనేది గొప్పతనం. రాజ్యాంగం చాలా గొప్పది.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆశయాలు
నెరవేరాలి, నెరవేరాలి,
అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు.
నెరవేరాలి.
జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ గారి ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు. మోడీ గారి, Modi down down, Modi.
సంవిధానాన్ని కాపాడుకుందాం.
Amit Shah గారు వాగ్దానాలు చేసిన దానికి డౌన్ డౌన్. అమిత్ షా గారు వాగ్దానం డౌన్ డౌన్.
అమిత్ షా వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. అమిత్ షా వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి.
అమిత్ షా చేసిన వాగ్దానాలు వెంటనే వెంటనే తీసుకోవాలి.
సంవిధానాన్ని కాపాడుకో చెప్పాలి, చెప్పాలి.
అమిత్ షా చేసిన వాక్యాలకు వెంటనే క్షమాపణ చెప్పాలి, చెప్పాలి. అమిత్ షా చేసిన వాక్యాలు down down, Modi down down, BJP down down. Ambedkar కి జై. అంబేద్కర్ లేని మోడీ లేడు, అంబేద్కర్ లేని అమిత్ షా గారు లేడు.
సంవిధానం లేని
Down down.
సంవిధానం లేని ఏమి లేదు.
జై జై భీమ్.
జై సంవిధానం, జై సంవిధానం.
ప్రెసిడెంట్ పశు గారికి,
వర్ధిల్లాలి.
అంబేద్కర్ ప్రెసిడెంట్ పశు గారికి జై భీమ్. అంబేద్కర్ గురించి వాక్యాలు చేసిన మోడీ గారికి డౌన్ డౌన్.
వ్యాఖ్యలు నిరసించాలి.
సారీ చెప్పకపోతే గద్ద తీస్తాం మోడీ గారిని.
అమిత్ షా మాటలు వెనక్కి తీసుకోవాలి. అమిత్ షా మాటలు కేంద్ర మంత్రి అయినా మీరు ఇంత పదవిలో ఉన్నప్పుడు మీరు
జై భీమ్. వాస్తవంగా ఈడ ఇవాళ అంబేద్కర్ చేసిన ఘనకార్యం ఈ మన హిందూ, మన ఇండియా రాష్ట్రానికి ఈడ పెద్ద గొప్పదే. ఇవాళ ప్రతి ఒక్కరూ లీడర్ అయినంటే ఎవరి పుణ్యం అంటే ఈడ కారణం అంబేద్కర్ గారి పుణ్యమే. ఇలా వాస్తవంగా ఏ ప్రేర్లో ఏం చేయాలి, ఏ సిస్టమ్ ఎట్లా చేయాలి అన్నది కేవలం అంబేద్కర్ నిర్ధారణ, ఆయన రాసిన చరిత్రనే తప్ప ఎవరి చరిత్ర కాదు. ఇది వాస్తవంగా ఈడ బల్ల గుద్ది చెప్పే చరిత్ర ఘనకార్యం. ఇప్పుడు కాదు, తరతరాలు, ఈ తరం కాదు, ఇంకా 100 రెట్లు తరాలు పోయినా అంబేద్కర్ గురించి ఎప్పుడు జై చెప్పేటోడే జిందాబాద్. ఆడి అంబేద్కర్ గురించి వాగ్దాన ఉల్టా చేస్తే అని ఈ తెలంగాణ, ఈ ఇండియాలకి తరిమి కొట్టడం ఖాయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. జై భీమ్. ఇది వాస్తవంగా సంగారెడ్డి జగ్గారెడ్డి నుంచి కాన్స్టిట్యున్సీలో జరిగిన ప్రకటన. ఇది వెళ్ళ వేళల కూడా ఎప్పటికీ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, దాని తర్వాత రేవంత్ రెడ్డి గారి ఆధీనంలో జరుగుతుంది సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలోనే. మళ్ళీ ఏడగా ఇంత పూర్తిగా ఘనంగా జరిగిందంటే కూడా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ అని చెప్పి బల్ల గుద్ది చెప్పొచ్చు. అమిత్ షా క్షమాపణ చెప్పకపోతే బిడ్డ నీ ఇంటి ముంగల ధర్నా చేయడం ఖాయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ విషయంలో ఏనాడు కూడా ఇంకొకడు నోరిప్పు.
అమిత్ షా చేసిన వ్యాఖ్యలు తీసుకోకపోతే అమిత్ షా నీకు బహిష్కరణ తప్పనిసరి.
అంబేద్కర్
తక్షణమే క్షమాపణ చెప్పాలి మోడీ గారు.
లేకపోతే నిన్ను బహిష్కరణ చేయడం ఖాయం. జై అంబేద్కర్. అంబేద్కర్ గారు చేసిన మంచితనాన్ని మోడీ అనుచరుడు అమిత్ షా గారు వ్యాఖ్యలు చేసినందుకే ఈ నిరసన చేయడం జరుగుతుంది. తక్షణమే జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, గాంధీ గారి నాయకత్వం, రాజీవ్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం. మోడీ గారు క్షమాపణ తక్షణమే చెప్పాలి. అమిత్ షా చేసిన వ్యాఖ్యలు జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అంబేద్కర్ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై బాపు, జై బాపు, జై సంవిధాన్.
జై భీమ్, జై బాపు, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్,
అందరం జై సంవిధాన్, జై సంవిధాన్, జై జై అమిత్ షా. అమిత్ షా గారు ఈరోజు అంబేద్కర్ గురించి చేసిన మాటలు తక్షణమే వెనక్కి తీసుకోకపోతే అమిత్ షా గారి ప్రతి మన తెలంగాణ ఉన్న ప్రతి ఇండియాలో ఉన్న పౌరుడు ఎవడైనా నీ వాస్తవంగా ఈడ నీ తీవ్రంగా ఖండిస్తారు, నిన్ను చిన్న చూపు చూస్తారు. కాబట్టి వెంబడే క్షమాపణ చెప్పాలి. అంబేద్కర్ లేకపోతే ఇలా నీ రాజకీయం లేదు, అంబేద్కర్ లేకపోతే ఇలా కులాలు లేవు, అంబేద్కర్ లేకపోతే నీ రాజ్యాంగం లేదు, అంబేద్కర్ లేకపోతే నీ స్వేచ్ఛ లేదు. అంబేద్కర్ ఉన్నాడు కాబట్టి ఇలా నీకు ఓటు పౌరునికి ఎట్లొచ్చిందంటే కేవలం అంబేద్కర్ చూపెట్టిన చరిత్ర.
అంబేద్కర్ వల్లనే ఇలా ఒక మనిషి ఒక్క ఓటేయాలన్నా ఒక గంగా జమున యమున సింధు కృష్ణ కావేరి ఎట్లనో అమిత్ షా గారు మన
గంగా జమున. అదే అంబేద్కర్
అంబేద్కర్ గారి వల్లనే ప్రజాస్వామ్యం రక్షించబడుతుంది.
అంబేద్కర్ గారు అట్లా అంబేద్కర్ ఉన్నారు కాబట్టి ఈరోజు ప్రజాక్షేమం నడుస్తుంది. అంబేద్కర్ ఉన్నారు కాబట్టి ప్రతిదీ ఆ జమానాలో కూడా యాడ్ చేస్తాడు. ఇలా పుట్టిన పౌరుణ్ణి రాజ్యాంగం రాయమని చూస్తా ఎవడు రాయడు.
ఒక్కరికి స్వేచ్ఛ, విధులు, హక్కులు.
అంబేద్కర్ కేవలం ఉన్నాడు కాబట్టి ఈ రాజ్యాంగం రాటి ఈ సేవ ఈ సంస్థ ఎట్లా నడిస్తే ముంగడ పడుతుంది, ఏం నడుస్తుంది. వెంకటికి మన ఎవడు మనది
ప్రజాపాలన.
వెంకటికి బ్రహ్మంగారు రాసిన చరిత్ర, అంబేద్కర్ రాసిన తర్వాత బ్రహ్మంగారికి ఇదే చరిత్ర రాసిండు కాబట్టి అసలు కళాకారులను మొత్తం ఇలా మనం ఇలా చేయగొడుతున్నాం. కాబట్టి జై అంబేద్కర్,
జై అంబేద్కర్, జై భీమ్,
జై అంబేద్కర్, జై భీమ్.
జై భీమ్, జై జై భీమ్.
బాపు.
అంబేద్కర్ లేని నీ ఓటు లేదు. ఇవాళ నువ్వు ప్రధానమంత్రి కాకుంటేవి బాపు.
హక్కు లేదు.
ఇలా అంబేద్కర్ని తిట్టడం కరెక్ట్ కాదు.
ఈ మాటలు
అంబేద్కర్ని అమిత్ షా వ్యాఖ్యలు చేసిన చూడు, దానికి బరాబర్ నిర్వహణ చేస్తాం. మా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ
అంబేద్కర్ గారిని కించపరిస్తే సహించేది లేదు.
వాళ్ళ నాయకత్వం వర్జిల్లాలంటే వాళ్ళ అంచరులో మేము ఉన్నాం కాబట్టి బరాబర్ ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి ఉండు కాబట్టి ఆయన చాలా ఆది స్థానంలో మా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఉండు కాబట్టి సంగారెడ్డి నియోజకవర్గం జగ్గారెడ్డి కాన్స్టిట్యూన్సీలో ఈ ప్రోగ్రాం పెట్టినామంటే కేవలం అమిత్ షా సారీ చెప్పిందాక జగ్గారెడ్డి గారి ఈయనైనాడో పిలుపు మేరకు ఏదైనా రోడ్డు నిర్బంధం చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ జై భీమ్, జై భీమ్.
మాటలు ఖండిస్తాం.
సోనియా గాంధీ గారి నాయకత్వం, రాజీవ్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ జిందాబాద్.
జై భీమ్.
మంచి మాట్లాడు.
కర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే మనకు రాజ్యాంగం హక్కులు నిధులు ఏదైతే సంబంధించారో దాన్ని బట్టి మనము ఈరోజు ఇన్ని సంవత్సరాలు రాజ్యాంగం చేసిన తర్వాత కూడా ఇన్ని సంవత్సరాలు మనం స్వేచ్ఛగా బతుకున్నాం అంటే ఒకటి ఏంటంటే దానికి కారణం ఒకటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే. దానివల్ల ఇప్పుడు అనుచిత వ్యాఖ్యలు ఏదైతే కేంద్ర హోంమంత్రి హోదాలో ఉండి ఒక అమిత్ షా కేంద్ర హోంమంత్రి హోదాలో ఉండి అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదు. ఈరోజు నీ ప్రభుత్వం అట్టుగా మాట్లాడుతున్నాం, రేపు మాట్లాడుతూ రావచ్చు, దాన్ని మాటలు కావట్లేదు, విలక్షణ వ్యాఖ్యలు చెప్పదు. కానీ ఏదైతే మన స్వాతంత్ర పోరాటాలు సమర యోధులు, స్వాతంత్ర పోరాటాలు, వాళ్ళు చేసిన త్యాగాలను గుర్తుంచుకోవాలి. వాళ్ళు చేసిన పనులు ఏంటి, ఘనకాలు అయితే మనం చూసుకోవాలి, నెమలు వేసుకోవాలి. ఈరోజు ముస్లిం మైనార్టీ అదే క్రిస్టియన్ అదే అదే సెకండ్ ఈ మాటలు కాదు. పద్ధతి ప్రకారం ఏం చేయాలంటే, ఇప్పుడు నువ్వు హోదాలో ఉన్నావు, ఒక హోమ్ మినిస్టర్ హోదాలో ఉన్నావు అంటే ఇది ఒక స్టేట్ కాదు, మొత్తం దేశానికే నువ్వు సంబంధించిన హోమ్ మినిస్టర్, దేశానికి సంబంధించిన హోమ్ మినిస్టర్ నువ్వు. కానీ నువ్వు ఆ పొజిషన్లో వచ్చేసి ఒక రాజ్యాంగకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన దాన్ని బట్టి నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదు. ఈ మాటలు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ మాటలు 100% నువ్వు వెనక్కి తీసుకోవాలి. లేకపోతే దీనికన్నా ఎక్కువ పెద్ద అవుతున్నాం మేము, ముఖ్య కార్యకర్తలం. ఏదైనా సరే పార్టీ అదర్వైజ్గా కాంగ్రెస్ అనుచిత వ్యాఖ్యలు ఎన్డీఏ ఐఎన్డీఏ ఎంతో సంబంధించిన అందరూ కుళ్ళు చెప్తున్నా, అందరూ పోరాటం చేస్తాం. అంబేద్కర్ గురించి మేమైతే 100% భావన అర్థం కూడా త్యాగం ఉన్నాం. నువ్వు ఏమైనా చేసుకుంటే దీన్ని తలుచుకుని ఇష్టం, కానీ 100% అమిత్ షా నీ వ్యాఖ్యలు నువ్వు వెనక్కి తీసుకొని నేను కుళ్ళ చెప్పేస్తున్నా. ఇది చాలా తప్పు ముచ్చట అది. ఎందుకంటే నీవు పోస్ట్ ఉన్నావు, మంచి పోస్టులు ఉన్నావు, అది తప్పు ముచ్చట, అది చాలా రాంగ్ అది. ఎందుకంటే ఒక రాజ్యాంగకర్త హక్కుల్ని అన్నీ చేసినప్పుడు ఆ మనిషిని తలుచుకోవాలి. అలా ఎవరికి ఏం చేసినా ఏం లేదు. నువ్వు రాజ్యాంగమే నువ్వు చదవలేవు, నీకేం తక్కువ తెలుసు, పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు ఎట్లా అంటే నిలబడి. అదృష్టం బట్టి నువ్వు కూడా హోమ్ మినిస్టర్ అన్నావు, లేకపోతే నీకు కుక్క గతి కూడా లేదు. పిచ్చి మాటలు మాట్లాడకు, ఫాల్తుగా ఒక రెండు మాట చెప్తున్నా, ఎట్లా మనం ఇంకో మాట చెప్పినావు అనుకో, నీకు చెప్పు దెబ్బలు తప్పాయి. లేదు కాంగ్రెస్ పడుతుంది, చెప్పు దెబ్బలు తప్పాయి.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ, జై భీమ్, జై సంవిధాన్, జై బాపూజీ.
అంబేద్కర్ గారు ప్రపంచం మొత్తం వ్యాప్తంగా తిరిగి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి రాజ్యాంగాన్ని రచించిండ్రు. మన దేశంలో ఉన్నంత స్వేచ్ఛ ఏ దేశంలో లేదు. అలాంటి వ్యక్తిని కించపరుస్తూ ఇలా చేయడము సబబు కాదు. వాళ్ళ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. ఇప్పుడు అంబేద్కర్ గారి వాళ్ళని ఇప్పుడు మనము హక్కులు కానీ విధులు కానీ ప్రతి ఒక్కటి మనం పొందుతున్నాం, బెనిఫిట్స్ పొందుతున్నాం. ఆయన వల్ల మనం చాలా ఆయనకు చాలా రుణపడి ఉన్నాం. అలాంటప్పుడు అతన్ని కించపరచరాదు. అతన్ని ఏదో ఒక వర్గానికి ఏదో కులానికి అయినా ఒక కాదు, దేశం మొత్తానికి ఆయన సేవ చేశారు. ప్రతి ఒక్కరు గుర్తించి ఆయనకి ఇచ్చే గౌరవం ఆయనకి ఇవ్వాలి. ఆయన ఎవరు కించపరచొద్దు. ఎవరైనా కించపరిస్తే కూడా అది సబబు కాదు. ఆయన దేశానికే పెద్ద మంచి పని చేసిండు. అందుకే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
వర్ధిల్లాలి.
అంబేద్కర్ గారి నాయకత్వం! అంబేద్కర్ గురించి మేమేమైనా తప్పులు చేస్తే మమ్మల్ని క్షమించాలి తక్షణమే. జై సంవిధాన్, జై భీమ్, జై బాపు, జై కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వర్ధిల్లాలి.
జై భీమ్, జై సంవిధాన్, జై బాపు,
మన భారతీయ హోంమంత్రిత్వ శాఖ మంత్రివర్యులు అమిత్ షా గారు ఏదైతే రాజ్యాంగ కార్యకర్త దిశ నిర్దేశం చేసిన వారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు హిందూ, ముస్లిం, మైనార్టీ, క్రిస్టియన్ ఎవరైనా సరే అదర్వైజ్ క్యాస్ట్ ఫీలింగ్ లేదు, కానీ అందరం ఒక సేఫ్టీగా ఒక అన్నదమ్ములాగా అందరం కలిసిమెలిసి చేసి మాట్లాడుకుంటున్నాం. ఒక లైఫ్ అనేది ఒక నేర్చుకుంటే ఎంజాయ్మెంట్ చేసుకుంటూ పోతున్నాం. భారతదేశం అనేది గంగా జమున తవిజి అంటే దానికి గంగా జమున తవిజి అంటే దానికి మీనింగ్ చాలా ఉన్నాయి. దాంట్లో ఒకటే లేదు, ఒక ముస్లిం ఒక హిందూ అనేది కాదు. దాంట్లో క్రిస్టియన్ ఉంది, పంజాబ్ ఉంది, సిక్ ఉంది, బౌద్ధ ఉంది, జైన్ ఉంది, అన్ని కులాలను కలిపేసి ఆ రోజు పెద్ద మనుషులు గంగా జమున తవిజి అనేది లౌకిక భారతం.
విభజించవద్దు అందరినీ. లౌకిక భారతదేశం అని పెట్టారు.
లౌకిక భారతం అనేసి దానికి ఒక కొన్ని అర్థాలు అనర్థాలు ఉంటాయి, ఎన్నో అర్థాలు ఉంటాయి, విన్నర్థాలు ఉంటాయి.
భిన్నత్వం ఏకత్వం.
ఎందుకంటే ఇది సామాన్య విషయం కాదు, ఎందుకంటే ఒక చిన్న విషయం కాదు.
మన దేశంలో
ఎవడో గల్లిపోరాడు లొల్లిపోరాడు మాట్లాడినట్టే కాదు ఇది, ఆ మాట కాదు. కానీ ఒక
ఒక స్థాయిలో ఉండి, ఉన్నత స్థాయిలో ఉండి ఇలా వ్యాఖ్యలు చేయడం
హోంమంత్రి స్థాయిలో ఉండేసి ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం నీకు సమంజసం కాదా? నీకేమైనా సిగ్గుశరం ఉందా?
చాలా.
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. ఈరోజు నువ్వు ఏం లేదు, జస్ట్ బ్యాలెట్ పేపర్ తోటి నువ్వు ఎలక్షన్ చెప్పి నీకు ఎంత దమ్ముందో చెప్తాం, చూపిస్తాం. నువ్వు ఏదో మైక్రో ఏదో బ్యాలెట్ పేపర్ తీసుకుని అది తీసుకొని నువ్వు ఎలక్షన్ గెలుస్తున్నావు, అన్ని తారుమారు చేస్తున్నావు. అది కాదు, నీకు నిజంగానే నీకు దేశం మీద ప్రేమ, హిందూ ముస్లిం అనేటట్టు కాదు, అందరి మీద నీకు ఒక గల ప్రేమ ఉంటే వాస్తవంగా నువ్వు కంపల్సరీ బ్యాలెట్ పేపర్ తోటి ఓటింగ్ చేపించేసి వాస్తవంగా నిజంగా నువ్వు గన్నులవా లేదా అది తెలిసిపోతుంది. ఇగో మంచి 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 మనుషులు అందరూ మగ్గరిచిపోయారు. ఎవరికి ఏది శాశ్వతం కాదు. శాశ్వతం అనేది ఏది ఉంటుంది, మంచి పని ఏది చేస్తారో వాళ్ళనే యాద చేస్తారు. LK Advani super man, Sushma Swaraj Telangana గురించి బిల్లు పెట్టినప్పుడు సపోర్ట్ చేసింది.
Vajpayee చిన్నమ్మ చిన్నమ్మ పోయింది.
ఎస్, I'm ఎక్స్పర్ట్, నేను ఒక ముస్లిం ఉండి చెప్పేస్తున్నా, నేను దాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఆమె వాస్తవంగా. ఎందుకంటే తెలంగాణలో నిధుల కొరత ఉన్నది కాబట్టి లేదు వాస్తవంగా వీళ్ళకి అన్యాయం జరిగింది, వాళ్ళని పెట్టాలి. అట్లాంటి విషయాల గురించి ఆలోచన లేక కానీ ఒక రాజ్యాంగ కార్యకర్త అనుసంధానం ఒక భారతదేశానికి దిశానిర్దేశం చేసిన వ్యక్తిని గురించి నువ్వు మాట్లాడింది ఏ విధంగా పద్ధతి ఉంది?
దిశానిర్దేశం,
పిచ్చి మాట్లాడితే ఇంకేమున్నది దాన్ని? అసలు రాజ్యం గురించి నీకేమన్నా తెలుసా? ఆర్టికల్ గురించి ఏమన్నా తెలుసా?
హక్కులు, విధులు
ఆర్టికల్ ఏముంది? మన హక్కులు సంవిధాలు ఏమున్నాయి తెలుసా?
తెలియదు.
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ఏదో పబ్లిక్ అనవసరం ఖాళీ పిల్లి ఊళ్ళో కలిసిమెలిసి ఉండే మేము అన్నదమ్ములం.
ఏదో ఇచ్చారు అని చెప్పి దాన్ని
నాతోటి నరేష్ నా తమ్ముడు ఉన్నాడు. మా మధ్య చిచ్చు పెట్ట నీకు తయారైపోయినావు. నువ్వు చిచ్చు పెడితే మేము చిచ్చు తీసుకుని మొదలడానికి మేము లేము. మేము న్యాయంగా మాట్లాడతాం.
భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం,
భిన్నత్వం ఏకత్వం, అదే భారతదేశం గౌరవం. దాన్ని చదువుతాం, దాన్ని సంపాదిస్తాం.
లౌకికవాదం, లౌకికవాదాన్ని
కానీ సచ్చిన దాకా అదే ఉంటుంది ఇది. కానీ అమిత్ షా లాస్ట్ చివరి మాటలు చెప్తున్నాం, మీరు ఏమనండి, మీరు కేంద్ర హోంమంత్రి వర్యులు, మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం సబబు కాదు.
హోదాలో ఉండి ఇలా చిల్లర వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం.
మీరు మీ మాటలు తక్షణం వెనక్కి తీసుకోవాలి. లేకపోతే దీనికన్నా ఎక్కువ పెద్ద ఎత్తున వాళ్ళ చాలా సమస్యలు ఉంటాయి, ర్యాలీలు ఉంటాయి, ధర్మాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. తట్టుకోలేరు, మీ వల్ల కాదు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. మా పార్టీని కానీ భారతదేశాన్ని ఇప్పుడు రాజ్యం కించపరచొద్దు. జై సంవిధాన్, జై బాపు, జై భీమ్.